Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా egg amelette curry చూపిస్తున్నాను. ఎగ్తో ఏమైనా డిఫరెంట్గా త్వరగా చేయాలనుకుంటే ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసేయచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక 3 ఎగ్స్ని బ్రేక్ చేసుకుని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులో నుంచి బబుల్స్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోండి. అప్పుడే ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వస్తుంది. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే చిటికెడంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ కారం, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఎగ్ని అంతా కూడా వేసుకోవాలి. వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా కాల్చుకోవాలి. సో ఇంకా ఇది ప్లెయిన్ ఆమ్లెట్ లాగా కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలతో చేసుకుని వేసామనుకోండి, కొద్దిగా తిన్నా కూడా ఎగ్ని ఎక్కువ తిన్న ఫీలింగ్ వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకుని కాల్చుకోవాలి. సో ఈ విధంగా రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒకటి బిర్యానీ ఆకు వేసుకుని వేయించుకున్నాను. అది కాస్త వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు ఒక 2 వేసుకుని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా పచ్చివాసన పోయాక ఇప్పుడు ఇందులోకి టమాటో ప్యూరీ యాడ్ చేసుకుంటున్నాను. ఒక 3 బాగా పండిన టమాటాలు తీసుకునే విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకున్నాను. వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులో నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా మగ్గించుకోవాలి. సో ఈ విధంగా ఆయిల్ అనేది ఇలా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. అంటే గరం మసాలా లాంటివి ఏమీ వేసుకోకూడదు, ఇంతే వేసుకోండి మసాలాలు, అప్పుడే మైల్డ్గా ఉంటుంది. అలాగే కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ని ఆల్రెడీ ఆమ్లెట్లో కూడా వేసాం కాబట్టి గ్రేవీకి సరిపడా సాల్ట్ని చూసి యాడ్ చేసుకోండి, లేదంటే సాల్టీగా అయిపోతుంది. సో అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఆ తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకున్నాను. నేనైతే 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. గ్రేవీ కొంచెం పల్చగా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే ఆమ్లెట్ వేసాం కాబట్టి వాటర్ని ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది. ఇది మరిగేలోపు మనం ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్ని విధంగా స్క్వేర్ షేప్లో వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇలా మరగడం స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడు ఆ రౌండ్ షేప్లో వచ్చే విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా అంతా కూడా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత పైనుంచి కూడా ఇంకా కొద్దిగా గ్రేవీని వేసుకోండి. అప్పుడే ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వస్తుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరో రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి సిమ్లోనే ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత చూడండి, గ్రేవీ అనేది ఇంకా కాస్త చిక్కబడి టేస్టీగా తయారవుతుందండి. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుని తినండి. చిక్కటి గ్రేవీ అలాగే ఫ్లఫీగా ఉండే ఆమ్లెట్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ఒక 5-10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Rekhasri foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.